ఇరుగు పొరుగు అనువాద కవిత ప్రపంచంలోకి శ్రోతలకు స్వాగతం. ఇవాళ నేను మీకు వినిపించబోయే కవిత గుజరాతీ కవిత. గుజరాతీలో ఆ కవితని గోపికా జడేజా రాశారు. తానే ఇంగ్లీష్లో కూడా అనువాదం చేశారు. గోపికా జడేజా రాసిన గుజరాతీ కవిత శీర్షిక రుచి. మా అమ్మ వంటింట్లో ఏ ఒక్క రుచి కూడా రెండుసార్లు వచ్చేది కాదు. మా అమ్మ వంటింట్లో ఏ ఒక్క రుచి కూడా రెండుసార్లు వచ్చేది కాదు. ప్రతి వంటకానికి ఏవో కొన్ని పదార్థాలు కావాలి. వాటిని బజార్లో కొనుక్కొస్తే చాలు. ప్రతి వంటకానికి ఏవో కొన్ని పదార్థాలు కావాలి. వాటిని బజార్లో కొనుక్కొస్తే చాలు. అమ్మ వండి వడ్డించి పిలుస్తుందని చిన్నప్పుడు నేను అనుకునేదాన్ని. ఇప్పుడు నా భోజనం నేనే వండి వడ్డిస్తాను. ఇప్పుడు నా భోజనం నేనే వండి వడ్డిస్తాను. కానీ నాకిప్పుడు తెలుస్తున్నది, భోజనం రుచి మా అమ్మ మనసు సంచరించిన చోటే ఉందని. ఇప్పుడు నా భోజనం నేనే వండి వడ్డిస్తాను. కానీ నాకిప్పుడు తెలుస్తున్నది, భోజనం రుచి మా అమ్మ మనసు సంచరించిన చోటే ఉందని. మా అమ్మ మనసు సంచరించిన చోటే ఉందని.